ఒక చిన్న ఊరిలో అరుణ, వాణి అనే ఇద్దరి స్నేహితులుండేవారు. ఇద్దరూ ఒకే పాఠశాలలో చదువుతూ ప్రతి విషయంలో ఒకరికి ఒకరు తోడ్పడుతూ ఉండేవారు. అరుణ చాలా తెలివైన అమ్మాయి. వాణి చాలా మనసు బంగారం. వాళ్ళిద్దరి బంధం చాలా బలంగా ఉండేది.
ఊరి పక్కనే ఒక చిన్న అడవి ఉండేది. ఆ అటవిలో ఒక చిన్న కోతి ఉండేది. అది చాలా అందంగా ఉండేది. అరుణ, వాణి ప్రతిరోజూ పాఠశాల ముగిశాక ఆ కోతి దగ్గరకు వెళ్ళి ఆడేవారు. మొదట్లో కోతి వారిని చూసి భయపడేది. కాని కొన్ని రోజులు గడిచాక అది కూడా వాళ్ళిద్దరితో స్నేహం చెయ్యసాగింది.
ముగ్గురూ కలిసి ఆడటం మొదలెట్టారు. అరుణ, వాణి కోతికి పండ్లు తీసుకెళ్తారు. కోతి వారికి చిన్న చిన్న కాయలు తెచ్చి ఇస్తుంది. చిన్న కాయలు తెచ్చి ఇస్తుంది. ఒకరోజు వాణి, అరుణ కోతితో ఆడుకుని ఇంటికి వెళ్లేసరికి చీకటి పడిపోయింది. చీకట్లో ఎటు వెళ్లాలో తెలియక అడవిలోకి నడుచుకుంటూ వెళ్తారు. ఇంట్లో వాళ్ళు వాణికోసం, అరుణాకోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ఎంతసేపటికి వాణీవాళ్లు రాలేదు. వాణీవాళ్ల అమ్మానాన్న, అరుణావాళ్ల అమ్మానాన్న కలిసి పిల్లల్ని వెతకటానికి అడవివైపుగా వెళ్లారు.
తల్లిదండ్రులు పిల్లల కోసం అడవిలోకి వెళ్తారు. ఎటు చూసినా చీకటి. భయం భయంగా అడవిలోపలికి వెళ్లారు. వాణి, అరుణ చాలా భయపడుతూ ఏడుస్తూ అమ్మా, నాన్నా అని కేకలు వేస్తూ ఉన్నారు. పిల్లల కోసం తల్లిదండ్రులు కూడా అరుణా, వాణి ఎక్కడున్నారు అని కేకలు వేస్తూ వెతుకుతూ ఉన్నారు.
తల్లిదండ్రుల కేకల్ని కోతి వింటుంది. వెంటనే కోతి తల్లిదండ్రుల ముందుకోస్తుంది. కోతి కూడా అమ్మానాన్నలతో కలిసి అరుణ వాళ్ళని వెతకటానికి వెళతారు. ఇంతలో అడవిలో సింహం గొంతు వినపడుతుంది. అరుణ, వాణి చాలా భయపడతారు. ఒకచోట దక్కని ఉంటారు. ఇంతలో కోతి అరుణ వనిలా దగ్గరికి వస్తుంది. కోతిని చూశాక భయం పోతుంది. అమ్మా నాన్న పిల్లల్ని చూసి దగ్గరికి తీసుకుంటారు. కోతికి అందరూ కృతజ్ఞతలు చెప్తారు. అందరూ కలిసి సంతోషంగా ఇంటికి వెళ్లారు. అరుణాకి వానికి కోతితో స్నేహం మరింత బలపడింది. ఇందులో నీతి ఏంటంటే, జంతువులని మనం ప్రేమిస్తే అవి కూడా మనల్ని ప్రేమిస్తాయి, మనల్ని కాపాడతాయి కూడా.